ఎలక్షన్ ముందు రోజు కూడా వచ్చిన సర్వేలను బట్టి కూడా చూసుకున్నా కూడా అధికార పక్షం ఈసారి తిరుగులేని విజయాన్ని అయితే సాధిస్తుందని చెప్పేసి ఆ ఆత్మసాక్షి సర్వే కూడా చెప్పింది. అదేవిధంగా అంతకుముందు వచ్చిన చాలా సర్వేలో ఒకటి రెండు సర్వేలు మినహాయిస్తే మ్యాక్సిమం సర్వేల్లో జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి ప్రమాణ స్వీకారం చేయడం ఖాయంగా చెప్పడం జరిగింది. అది ఈరోజు ఎలక్షన్ రోజు అది రిఫ్లెక్ట్ అవుతున్నట్టుగా అయితే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడ చూసినా చాలా జనం, ఎందుకంటే ఓటింగ్ తగ్గితే ఆ ప్రతిపక్షం కొంచెం పుంజుకునే అవకాశం ఉందని లేదా ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చిందని కూడా మనం చెప్పుకుంటాం. కానీ ఎక్కడ చూసినా హ్యూజ్ రెస్పాన్స్, ప్రతి ఒక్కరూ ఓటేయడానికి ఎంతో ఆన ఉత్సాహంతో వెళ్ళి పోలింగ్ బూత్లో నిలబడి ఓటేస్తున్నారు. ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. భారీ లెవెల్లో రికార్డు స్థాయిలో ఓటింగ్ అయితే నమోదు కాబోతుందని విశ్లేషకులు అయితే అంచనా వేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటివరకు వచ్చిన సమాచారం ప్రకారం కూడా చాలా భారీ ఎత్తున అయితే ఓటింగ్ అయితే జరిగింది. మూడు గంటల సమయానికే మిట్ట మధ్యాహ్నానికే యాభై ఐదు పర్సెంట్ ఓటింగ్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా మిగిలిన మూడు గంటలు అండ్ మూడు గంటలు కూడా కాకుండా ఆరు గంటల వరకు ఎవరైతే నుంచి ఉంటారో వాళ్ళందరికీ ఓటు హక్కు ఉంటుంది కాబట్టి అది తొమ్మిది ఎనిమిది వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. సో మిగిలిన ఐదారు గంటల్లో కూడా పోలింగ్ ఎంత రికార్డ్ అవబోతుంది అనేది కూడా ప్రజలంతా చాలా తీక్షణంగా విశ్లేషిస్తున్నారు. అయితే ప్రతి చోట కూడా నుంచున్న ఓటర్లు చూస్తే మహిళలు, వృద్ధులు వీళ్ళు ఎక్కువగా ఉండటంతో ఈసారి మళ్ళీ గిరాగిరా తిరగబోయేది ఫ్యానే అని కూడా వాళ్ళంతా ఘంటాపథంగా చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ మాత్రం మహిళలు, వృద్ధులు మాత్రం చాలా బారులు తీరున్నారు క్యూస్లో. వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు అందుకుని వాటిని కృతజ్ఞతాభావంతో వాళ్ళంతా ఓట్లు వేయడానికి వచ్చారని చెప్పేసి అధికార పక్షం అయితే భావిస్తుంది. అది కానీ రిఫ్లెక్ట్ అయితే మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు అందుకున్న విక్టరీ కన్నా భారీ విక్టరీని అందుకోబోతున్నారని చెప్పేసి మనకైతే కనిపిస్తుంది. చూద్దాం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు, సంక్షేమం ఏ విధంగా జనాలు రిఫ్లెక్ట్ అయింది. అదైతే ఓటుగా కన్వర్ట్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. కానీ మనకి యాక్చువల్ ఫిగర్ మాత్రం జూన్ ఫోర్త్నే మనకు తెలుస్తుంది ఎంత వరకు అది ట్రాన్స్లేట్ అయింది. ఎందుకంటే వ్యతిరేకత చూసుకున్నా కూడా వ్యతిరేకత ఉన్నా కూడా ఓట్లు వేస్తారు, కొన్నిసార్లు వ్యతిరేకత ఉన్నప్పుడు ఓట్లు వేయటం మానేస్తారు. కానీ ఇంత లెవెల్లో వ్యతిరేకత ఉందని అయితే ప్రతిపక్షం కూడా విశ్వసించే సమాజ అంత విశ్వసించాల్సిన పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ లెవెల్ ఆఫ్ ఓటింగ్ జరుగుతున్నప్పుడు ఈ లెవెల్ ఆఫ్ వ్యతిరేకత నిజంగా ఉండుంటే ఇంతవరకు రాదు, పరిస్థితి వేరే రకంగా ఉండేది. సో ఇంత వ్యతిరేకత ఉందని కూడా ప్రతిపక్షాలు కూడా నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా ఇదంతా కూడా జగన్ గారి వేవ్ మరొకసారి రాబోతుంది అనేసి అయితే విశ్లేషకులు కూడా భావిస్తున్నారు.